Hi friends, welcome back to Telugu serial book. Manu office నుంచి ఇంటికి వస్తాడు నైట్. తన దగ్గరికి వాచ్మెన్ వచ్చి ఒకసారి వాళ్ళ ఆఫీస్కి రమ్మంటాడు. ఎందుకు రమ్మంటున్నారా అని కన్ఫ్యూజ్ అవుతాడు, ఏం చూపెడదాం అనుకుంటున్నారు అని. సార్ ఒకసారి ఇది చూడండి, కొన్ని రోజుల నుంచి నైట్ టైం ఫుటేజ్ ఇది. వాళ్ళు మనుకి కొన్ని ఫుటేజెస్ చూపిస్తారు. అందులో ఇందు నైట్ టైము గ్యారేజ్లో ఉన్న మను కార్ని తీసుకుని మిడ్ నైట్ వెళ్తుంది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఆ టైంకి వచ్చేస్తుంది. సార్ ఈ కార్ మీది కావడంతో మేము సరిగ్గా చూడలేదు, అబ్జర్వ్ చేయలేదు, మీరే వెళ్తున్నారు అనుకున్నాం. కానీ తీరా చూసేసరికి లాస్ట్ నైట్ ఇన్ని రోజులు ఇందు మేడమే వెళ్తున్నారని తెలిసింది, అందుకే మీకు ఇది చూపించా అంటాడు. ఓకే, మీరు దీన్ని మళ్ళీ రిపీట్ అవ్వనివ్వకుండా చూడండి, ఈసారి తను మళ్ళీ వెళ్తే నాకు ఇన్ఫామ్ చేయండి అని వాళ్ళతో చెప్పేసి మను అక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. అసలు ఇందు ఎక్కడికి వెళ్తుంది అనుకుంటాడు. నువ్వు కరెక్ట్గా స్టెప్స్ దగ్గరికి వెళ్ళేసరికి కరెక్ట్గా అను కూడా అప్పుడే స్టెప్స్ ఎక్కబోతుంది. మామ్ ఇందు ఎక్కడా అని సడన్గా అడిగేస్తాడు. ఓ షిట్, ఒక్కోసారి నాకు నేనే పెద్ద ఈడియట్లా కనిపిస్తాను, అసలు ఇందు గురించి పోయి పోయి మామ్ని అడగను చూడు అనుకుంటాడు మనసులో. ఇదిగో నా కొంగులో కట్టుకుని తిరుగుతున్నాను చూడు అనేసి బయట చూపిస్తుంది. మధ్యాహ్నం అనగా ఇంటి నుంచి బయటకు వెళ్ళింది, ఇప్పటికీ రాలేదు. ఎక్కడికెక్కడికి వెళ్ళి తిరిగి వస్తుందో కూడా తెలియదు. తను ఎక్కడికి పోతే ఏంటి, ఈవెన్ తను ఇంటికి రాకుండా ఉంటే చాలా సంతోషిస్తా అంటుంది. సరే దాని సంగతి వదిలే, మీ రూమ్కే వెళ్తున్నా, ఇదిగో ఇవి తీసుకో అనేసి టూ బాక్సెస్ ఇస్తుంది, రింగ్ బాక్సెస్ మనుకి. ఇవేంటి మామ్ అని అడుగుతాడు. మ్యారేజ్ రింగ్స్, మీరు ఎలాగో ఇలాంటివి ఏం పట్టించుకోరు నాకు తెలుసు, ఎప్పుడు చూసినా వర్కే, అందుకే నేనే కొన్ని తీసుకొచ్చా. కానీ మామ్ దియా ఎలా పెట్టుకుంటుంది, తన హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది కదా అంటాడు. అది నాకు తెలియదు అనుకుంటున్నావా, ఇలాంటి టైంలో నా కోడల్ని రింగ్ పెట్టుకోమని నేనేం ఫోర్స్ చేయట్లేదు, కానీ మీ అమ్మమ్మ తాతయ్య వస్తున్నారు, మీరిద్దరు కపుల్ రింగ్స్ పెట్టుకోపోతే ఎలాగా, వెంటనే అడిగేస్తారు. దియా అంటే పెట్టుకోకపోవడానికి రీజన్ ఉంది, కానీ నువ్వు నువ్వు పెట్టుకో అని ఇస్తుంది. మామ్ చెప్పింది నిజమే, లాస్ట్ టైం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే అడిగారు, ఇప్పుడు కూడా పెట్టుకోకపోతే ఫుల్ క్లాస్ పీకుతారు అనుకుంటాడు. మను ఆ రింగ్ బాక్సెస్ తీసుకుని వాళ్ళ రూమ్కి వెళ్తాడు. కానీ బెడ్ మీద దియా కనిపించదు. బెడ్ మీద లేదేంటి అనేసి ఫుల్ ప్యానిక్ అయిపోతాడు. ఈలోపు క్లోజెట్లోంచి సౌండ్ వస్తుంది. దియా వార్డ్రోబ్ దగ్గర నిల్చుని ఉంటుంది. అక్కడ దియాని చూసి మను కోపం వచ్చేస్తుంది. దియా ఇక్కడేం చేస్తున్నావు, నేను బెడ్ మీద నుంచి అసలు లేవద్దని చెప్పాను కదా, ఏదైనా అవసరం ఉంటే ఎవరినైనా పిలవచ్చు కదా, డాక్టర్ ఫుల్ బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పాడు, అయినా సరే నువ్వు నా మాట వినట్లేదు, ఇలా అయితే నేను నిన్ను తిరిగి మళ్ళీ హాస్పిటల్లో అడ్మిట్ చేసేస్తా అని చెప్తూ దియాని ఎత్తుకుని నెమ్మదిగా తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెడతాడు. ఒకసారి ఆగండి మను, నేను ఇది పెడదామని వెళ్ళాను అంటుంది. తన చేతిలో ఏదో ఉంటుంది, ఇదేంటి అని చేతిలోంచి తీసుకుంటాడు. పెన్ డ్రైవ్ ఇదేనికి అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. ఇది నాది, వెనక్కి తిరిగి ఇచ్చేయండి అనేసి లేవబోతుంది లాక్కుందామని చేతిలోది. మను మాత్రం ఒక సీరియస్ లుక్ ఇస్తాడు, అసలు కదలొద్దని బెడ్ మీద నుంచి. ఇందులో ఏముంది అని అడుగుతాడు.
పర్సనల్ అంటుంది. ఓ పర్సనలా, అయితే ఏముందో నేను చూస్తా అంటూ టీస్ చేసి తన ల్యాప్టాప్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు అది ఓపెన్ చేద్దామని. నో మను ప్లీజ్, అది ఓపెన్ చేయకు, అది పిఓఆర్ఎన్ వీడియోస్ అన్నీ నా కలెక్షన్స్ అంటుంది. వెంటనే మను స్ట్రక్ అయిపోతాడు అది విని. వాట్ అన్నట్టు చూస్తాడు దియా వైపు. సీరియస్లీ దియా, నువ్వు కూడా అలాంటివి చూస్తావా అంటూ కొంచెం స్మైల్ ఇస్తాడు. ఏ అమ్మాయిలు చూడకూడదని ఏమైనా రూల్ ఉందా? అబ్బాయిలు చూసినప్పుడు అమ్మాయిలు చూడడంలో తప్పేముంది? మీరు కూడా చూసే ఉంటారు కదా, ఎప్పుడు చూడలేనట్టే మాట్లాడుతున్నారు. ఓకే ఓకే, నీ పర్సనల్ కలెక్షన్స్ ఏం నాకు వద్దులే. యాక్చువల్గా ఈరోజు మా అమ్మమ్మ తాతయ్య మన ఇంటికి వస్తున్నారంట, మామ్ ఇవి పెట్టుకోమని మనకిచ్చింది అని చెప్పి దియా బాక్స్లోంచి రింగ్ బయటకు తీసి చూస్తాడు. ఒక డైమండ్ రింగ్ బాగుంటుంది, చిన్న చిన్న డైమండ్స్తో దాని మీద మను అని రాసి కూడా ఉంటుంది. మను అది చూసి సో బ్యూటిఫుల్ అనుకుని దియా ఫింగర్కి పెడదామని చూస్తాడు, కానీ తనకి పెట్టడదు, ఫిట్గా ఉంటుంది. యాక్చువల్గా ఫ్రాక్చర్ అయ్యాక నా ఫింగర్స్ కొంచెం వాచినాయి కదా, అది లోపలే పెట్టేయండి, ఇది తగ్గాక పెట్టుకుంటాను, అలాగే ఈ ఫ్లాష్ డ్రైవ్ కూడా నా డ్రాయర్లో పెట్టేయండి అంటుంది. మను అవి రెండు తీసుకుని క్లోజెట్లోకి వెళ్తాడు. Diya pen drive ring box కూడా తన వార్డ్రోబ్లో పెట్టేసి మను తన రింగ్ బాక్స్ ఓపెన్ చేసి చూస్తాడు. దాని మీద కూడా దియా అనేసి ఉంటుంది. సరే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాక పెట్టుకుంటాను అనేసి తన వార్డ్రోబ్ ఓపెన్ చేసి అందులో టైపిన్స్, బటన్స్ ఇలాంటివన్నీ ఉంటాయి, ఆ బాక్స్లో పెడదామని చూస్తాడు. సడన్గా మనుకి ఒక సిల్వర్ రింగ్ కనిపిస్తుంది అందులో. ఇది ఎక్కడి నుంచి వచ్చింది, నాకెవరిచ్చారు అనుకుని ఆలోచించి దాన్ని బయటకు తీసి చూస్తాడు. ఆ రింగ్ మీద గౌతమ్ అని నేమ్ రాసి బ్యాక్ సైడ్ ఏమో డేట్ వేసి ఉంటుంది. అప్పుడు మనుకి గుర్తొస్తుంది ఆ రింగ్ ఎవరితో. I think ఇది ఆ అమ్మాయిదే అనుకుంటా, ఈ రింగ్ తనకి చాలా స్పెషల్ అనుకుంటా, I hope తను బాగానే ఉంది అనుకుంటున్నా. ఎప్పటికైనా సరే నేను ఒక్కసారైనా ఆ అమ్మాయిని మీట్ అవ్వాలి. తను ఎవరో కూడా తెలియదు, తన మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, కానీ ఆ అమ్మాయికి ఈ రింగ్ని తిరిగి ఇవ్వాలి. ఇది గోల్డ్ రింగో డైమండ్ రింగో కాకపోవచ్చు, కానీ ఆ అమ్మాయికి ఇది మాత్రం చాలా ప్రీషియస్ అనుకుంటున్నా. ఇందుకే నాకు ఆ అమ్మాయి ఎక్కడుంటుందో ఏం చేస్తుందో ఏమీ తెలీదు, ఈవెన్ తన నేము తెలీదు, అలాగే తన ఫేస్ కూడా నాకు గుర్తులేదు. ఆ అమ్మాయికి అసలు ఈ రింగ్ని ఎలా తిరిగి ఇవ్వాలి అనుకుంటూ ఆ రింగ్ని మళ్ళీ బాక్స్లో పెట్టేసి వార్డ్రోబ్లో పెట్టేసి స్నానం చేయడానికి వెళ్ళిపోతాడు. అండ్ నెక్స్ట్ వసు స్నేహాలు ఇల్లు షిఫ్ట్ అయిపోతారు. వసు అది చూసి ఇది చాలా బెటర్, ఫార్ ఫార్ బెటర్ మనమున్న పాతింటి కంటే అనుకుంటుంది. అది టూ బెడ్రూమ్స్ ఉంటాయి, అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, డైనింగ్ హాలు, కిచెన్ కూడా చాలా పెద్దది ఉంటుంది, ఎందుకంటే ఏం కావాలి అనుకుంటుంది. హౌస్ మొత్తం ఫుల్లీ ఫర్నిష్డ్. సో వాళ్ళ పాత కోచ్ మంచం కూడా స్టోర్ రూమ్లో పడేస్తారు. స్నేహ ఇంత తక్కువ రెంట్కి ఇంత మంచి హౌస్ భలే కనిపెట్టింది అనుకుంటుంది. స్నేహ మొత్తం వాళ్ళు తీసుకొచ్చినవన్నీ అన్ప్యాక్ చేసి సర్దుతూ ఉంటుంది. వసుని అసలు అలౌ చేయదు హెల్ప్ చేయడానికి. వసుకి ఫుల్ బోరింగ్ అనిపిస్తుంది. అదే తను వసుధార హెగ్డేనా అనుకుంటుంది. ఎందుకంటే తను యూఎస్లో ఉన్నప్పుడు ఖాళీ టైం ఫ్రీగా ఉన్నది, ఏ పని లేదు అంటే చాలా హ్యాపీగా ఉండేది. అలాంటిది ఇప్పుడు పని లేదు అంటే చాలా బోరింగ్గా అనిపిస్తుంది. స్నేహ క్లాసు వార్డ్రోబ్లో సర్దేటప్పుడు వసుకు బోర్ కొట్టి టీవీ చూస్తూ ఉంటుంది. వసుకు ఆ రూమ్లో నుంచి సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. కొద్దిసేపటికి ఫుల్ సైలెంట్ అయిపోద్ది. ఏమైంది అప్పుడే సర్దేసిందా అనుకుని లేచి వెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేసి చూసేసరికి స్నేహ ల్యాప్టాప్ ముందర కూర్చుని ఉంటుంది. స్నేహ కళ్ళల్లోంచి నీళ్ళు కారిపోతూ ఉంటాయి. ఏమైంది సడన్ గా స్నేహకి అనుకుంటూ వెళ్ళి పక్కన నుంచుని తను కూడా చూస్తుంది. అది గౌతమ్ని చంపుతున్నప్పుడు ఒరిజినల్ వీడియో, ఏ ఎడిటింగ్ లేకుండా ఫుల్ సీసీటీవీ ఫుటేజ్ అది. వసుకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. తను ఎప్పుడు కూడా ఫ్లాష్ డ్రైవ్ని తనతోనే ఉంచుకుందాం అనుకుంటుంది, ఎవరికి కనిపించకుండా. ఆ నిజం ఎప్పుడు బయటకు రాకూడదు, తనతోనే ఉండిపోవాలి అనుకుంటుంది. కానీ ఇప్పుడు స్నేహ చూసేసింది. ఆ వీడియోలో గౌతమ్ని ఎంత బ్రూటల్గా చంపుతున్నారో. ఇంకా స్నేహకి ఇంకా మాట కూడా రాదు. వసు ఈ ఈ తడబడుతూ అడుగుతుంది, ఇదంతా ఏంటి వసు, ఈ వీడియో ఏంటి అంటుని. అది స్నేహ అని ఆగిపోతుంది వసు. తనకి కూడా ఎలా స్టార్ట్ చేయాలో ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా తెలీదు, ఫుల్ కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది. వసు ప్లీజ్ ఇది ఒరిజినల్ సీసీటీవీ ఫుటేజ్ అని మాత్రం చెప్పకు, నేను నమ్మలేను అంటుంది. వసు కూడా కళ్ళలోంచి నీళ్ళు కారిపోతాయి. వసు తల అడ్డంగా ఊపుతూ నో స్నేహ, అదే ఒరిజినల్ సీసీటీవీ ఫుటేజ్ అంటుంది. ఏం మాట్లాడుతున్నావు వసు, ఇది ఒరిజినల్ సీసీటీవీ ఫుటేజా? నువ్వు మా నుంచి ఏమేం దాస్తున్నావు గర్ల్, మొదటి నుంచి చెప్పు, దియాకి అసలు ఈ నిజం ఎందుకు చెప్పలేదు అని అడుగుతుంది. గౌతమ్ని చంపింది శైలేంద్ర, రాజీవ్ కాదు. కానీ ఇదంతా జరిగింది రాజీవ్ వల్లే, కాబట్టి గౌతమ్ని రాజీవే చంపాడు అని వసు అంటుంది. నాకేం అర్థం కావట్లేదు వసు, క్లియర్గా చెప్తావా అంటుంది. యాక్చువల్గా రోజు రాత్రి శైలేంద్ర గౌతమ్కి కాల్ చేసి పబ్బు వెనకాల పార్కింగ్ లాట్లో మీట్ అవుదామని పిలుస్తాడు. కానీ అన్ఫార్చునేట్గా శైలేంద్ర రాకముందరే రాజీవ్ గౌతమ్ మీట్ అవుతాడు. అప్పటికే రాజీవ్కి గౌతమ్ దియాల రిలేషన్షిప్ గురించి తెలిసిపోతుంది. వాళ్ళిద్దరికి మాట మాట పెరిగి గొడవ పడతారు. ఆ తర్వాత సడన్గా రాజీవ్ గన్ తీసి గౌతమ్ షూట్ చేసేస్తాడు. ఆ రోజు ఆ టైంకి నేను ఆ క్లబ్లోనే ఉన్నా. దియా నాకు కాల్ చేసి గౌతమ్ ఎవరినో మీట్ అవడానికి వెళ్ళాడు అని చెప్పింది. కానీ ఎవరిని మీట్ అవడానికి వెళ్తున్నాడో దియాతో చెప్పలేదు. నాకెందుకో దియా అలా చెప్పగానే ఏదో బ్యాడ్ జరుగుతుంది అనిపించింది. గౌతమ్ రాజీవ్ని మీట్ అవడానికే వెళ్ళి ఉండాడు అనుకుని వెంటనే నా కార్ తీసుకుందామని వెళ్ళా. నేను పార్కింగ్ లాట్కి వెళ్ళేసరికి అక్కడ నాకు విష్ణు కనిపించాడు. విష్ణుని రాజీవ్ మనుషులు పార్కింగ్ లాట్లోకి వెళ్ళనివ్వకుండా ఆపుతున్నారు. ఆ తర్వాత మేమిద్దరం లోపలికి వెళ్ళేసరికి నువ్వే చూసావుగా ఏం జరిగిందో. మేము అక్కడికి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. గౌతమ్ ఇంకా లేడు. ఇంక ఈ ఫుటేజ్ చూస్తుంటేనే అర్థమవుతుంది గౌతమ్ని టైంకి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉంటే తను బ్రతుకుండేవాడు. రాజీవ్ గౌతమ్ని షూట్ చేసి వెళ్ళిపోయిన తర్వాత గౌతమ్ శైలేంద్ర కాల్ పట్టుకుని హెల్ప్ చేయమని ఎంత ప్రాధేయపడ్డాడో ఈ వీడియోలో తెలుస్తుంది. కానీ శైలేంద్ర గౌతమ్ ఎంత బ్రతిమలాడుతున్నా సరే తను వెనక్కి తిరిగిపోయి తను గన్ తీసుకుని ఆల్రెడీ చావు బ్రతుకుల మధ్యన కొట్టుమిట్టాడుతున్న గౌతమ్ని మళ్ళీ మళ్ళీ షూట్ చేశాడు. గౌతమ్ చనిపోయినా షూట్ చేస్తూనే ఉన్నాడు. ఆ రోజు రాత్రి జరిగింది ఇదే అని వసు చెప్తుంది. మరి ఇప్పటి వరకు ఈ విషయాన్ని నువ్వు దియాతో ఎందుకు చెప్పలేదు? ఇన్నాళ్ళు రాజీవే గౌతమ్ని చంపాడని తను అనుకుంటుంది కదా అంటుంది స్నేహ. ఏమని చెప్పమంటావు స్నేహ, గౌతమ్ని చంపింది రాజీవ్ కాదు శైలేంద్ర నీ అన్నయ్య అని చెప్పమంటావా? జరిగిన దాని గురించి నువ్వే ఒకసారి ఆలోచించి చూడు. దియా గౌతమ్లో రిలేషన్షిప్ తెలిసి శైలేంద్రే గౌతమ్ని అక్కడికి పిలిచుంటాడు. శైలేంద్రే గౌతమ్ని చంపాలని ప్లాన్ చేసి ఉంటాడు. కానీ ఈలోపే ఈ విషయం రాజీవ్కి తెలిసి రాజీవే గౌతమ్ని చంపేయాలని ట్రై చేశాడు. అసలు ఆ రోజు శైలేంద్ర గౌతమ్ని అక్కడికి పిలవకపోయి ఉంటే ఈ పాటికి దియా గౌతమ్ చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. శైలేంద్ర తన చెల్లెలు హ్యాపీగా ఉండాలి అనుకుంటే గౌతమ్ తన కాళ్ళు పట్టుకుని కాపాడు అని బ్రతిమలాడినప్పుడే తన్ని హాస్పిటల్కి తీసుకెళ్లి బ్రతికించి ఉండేవాడు. కానీ తను అలా చేయలేదు. ఎందుకంటే తనకు కూడా గౌతమ్ చనిపోవడమే కావాలి, అందుకే చంపేశాడు. ఈ నిజం తెలిస్తే దియా తట్టుకోగలదు అనుకుంటున్నావా అంటూ వసు కూడా కూర్చుని ఏడుస్తుంది. కానీ ఏదో ఒక రోజు దియాకి నిజం తెలిస్తే నిన్ను అస్సలు క్షమించదు. ఇప్పటికీ లేట్ అయిపోలేదు వసు, ఈ ఒరిజినల్ ఫుటేజ్ తీసుకెళ్లి దియాకి ఇచ్చే. గౌతమ్ గురించి తెలుసుకునే ఫుల్ రైట్స్ దియాకున్నాయి. తప్పు ఎవరు చేసినా అది తప్పే, వాళ్ళకి ఖచ్చితంగా పనిష్మెంట్ ఇవ్వాలి. దియా ఖచ్చితంగా గౌతమ్కి జస్టిస్ జరిగేలా చూస్తుంది. ఈ ప్రూఫ్ తీసుకెళ్లి స్టేషన్లో ఇస్తే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఆ రాజీవ్ కూడా లైఫ్ లాంగ్ ఇంకా జైల్లోనే ఉంటాడు. అప్పుడు దియా హ్యాపీగా తను ఉండొచ్చు. అదంతా నువ్వు ఇమాజిన్ చేసుకున్నంత ఈజీ కాదు స్నేహ. నాకు దియాకి గౌతమ్ మీద ఉన్న ప్రేమని నమ్మకాన్ని పోగొట్టాలని లేదు. ఈ ప్రూఫ్స్ అన్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఖచ్చితంగా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ అని గౌతమ్ ఎవరంటూ ఎక్కడి నుంచి వచ్చాడు ఏం చేస్తాడు అంటూ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఇప్పుడు తను ఎవరో తెలిస్తే అని ఆగిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు వాసు, గౌతమ్ నీ బాడీ గార్డే కదా, ఎందుకలా అంటున్నావు అంటుంది స్నేహ. నో, గౌతమ్ నా బాడీ గార్డ్ కాదు, గౌతమ్ విష్ణు వాళ్ళిద్దరూ ఇండియా నుంచి యూఎస్కి చదువుకోవడానికి రాలేదు. వాళ్ళు అక్కడికి వచ్చాక వాళ్ళ వర్క్ ఫినిష్ చేయడానికి వాళ్ళకి చాలా పెద్ద మొత్తంలో అమౌంట్ కూడా ఇచ్చారు. ఏం మాట్లాడుతున్నావు వాసు, పెద్ద మొత్తంలో మనీ ఏంటి, ఏం వర్క్, కొంపతీసి డ్రగ్ డీలింగా ఏంటి అంటుంది. లేదు, దానికన్నా పెద్దదే. గౌతమ్ విష్ణుల్ని కాంట్రాక్ట్ కిల్లర్స్ లాగా హైర్ చేసుకున్నారు. వాళ్ళు నన్ను డాడీని చంపడానికి వచ్చారు అని వసు చెప్పగానే స్నేహ బెడ్ మీద నుంచి లేచి నిల్చుంటుంది, కళ్ళు నోరు వదిలేసి. I know స్నేహ, నువ్వు ఇది నమ్మలేవు, కానీ ఇదే నిజం. కానీ ఎవరు మిమ్మల్ని చంపడానికి? ఏం జరిగింది వాసు, గౌతమ్ ఇలాంటి వాడని తెలిసి నువ్వెందుకు దియాని ఆపలేదు, వాళ్ళిద్దరు రిలేషన్షిప్ ముందరికి ఎందుకు వెళ్ళనివ్వకుండా ఆపలేదు అని అడుగుతుంది. ఇంకెవరు చేస్తారు స్నేహ, నాకు థ్రెట్ ఉందని చెప్పి మా డాడీని మ్యానిపులేట్ చేసి గౌతమ్ని విష్ణుని నా బాడీ గార్డ్స్ కింద ఆ పద్మజ అలాగే తన కొడుకు మనోజ్ కూతురు సరోజ వీళ్ళు ముగ్గురు కలిపే వాళ్ళని వాళ్ళు నన్ను డాడీని చంపడానికి వాళ్ళిద్దరిని ఇండియా నుంచి యూఎస్ తీసుకొచ్చారు. వాళ్ళిద్దరు రిలేషన్షిప్ ఎందుకు ఆపలేదని అడిగావు కదా, వాళ్ళిద్దరు రిలేషన్షిప్ తెలిసాక ఫస్ట్లో నేను కూడా సపోర్ట్ చేయలేదు. గౌతమ్ని జాబ్ నుంచి కూడా తీసేద్దాం అనుకున్నా. ఎందుకంటే దియాకి గౌతమ్ మీద జస్ట్ అట్రాక్షన్ మాత్రమే, వాళ్ళిద్దరు రిలేషన్షిప్ వర్కౌట్ అవుదని నాకు తెలుసు. కానీ దియా గౌతమ్తో ఉన్నప్పుడు రాజు గురించి అస్సలు ఆలోచించేది కాదు, తన గురించి అసలు భయపడేది కాదు. దియా కొన్నాళ్ళైనా టెన్షన్ లేకుండా ఉంటుందని అలా వదిలేసా. కానీ వాళ్ళకి నన్ను చంపడానికి ఎప్పుడూ అడ్డొచ్చేది నువ్వే. నేను ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు నాతోనే ఉండేదాన్ని.
అందుకే వాళ్ళకి నన్ను ఫినిష్ చేయడానికి కుదరలేదు. అప్పుడే ఈ పద్మజ, సరోజ, విశాల్, రోహిత్ అందరూ కలిసిపోయి నిన్ను ప్లానెడ్గా ఇండియా పంపించేశారు. నువ్వు ఇండియా వెళ్ళిపోయిన తర్వాత నన్ను చంపడానికి గౌతమ్కి, విష్ణుకి చాలా మంచి ఛాన్స్ దొరికింది. ఒకసారి బిజినెస్ మీటింగ్ ఉందని నేను ఫ్రాన్స్ వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు నాతో పాటు గౌతమ్, విష్ణు కూడా వచ్చారు. అప్పుడే నాకు వాళ్ళ మీద డౌట్ వచ్చింది. కానీ ఆశ్చర్యంగా వాళ్ళు కాకుండా నా మీద వేరే వాళ్ళు అటాక్ చేశారు. నేను తిరిగి యూఎస్ వస్తానని కూడా అనుకోలేదు. వాళ్ళే నన్ను ఇంటికి తీసుకొచ్చి సేఫ్గా దించారు. ఆ రోజు నైటే వాళ్ళు ఎందుకు వచ్చారో నాతో చెప్పారు. యాక్చువల్గా వాళ్ళకి చంపడానికి కాంట్రాక్ట్ ఇచ్చారు, కానీ ఎవరిని ఎప్పుడు చంపాలి అన్నది వాళ్ళకి తెలియదు. ఫస్ట్ నాకు బాడీ గార్డ్లో వాళ్ళని అపాయింట్ చేసి తర్వాత చెప్పారు. ఈలోపే గౌతమ్ నాకు ఒక బ్రదర్ లాగా, ఫ్రెండ్ లాగా చాలా దగ్గర అయ్యాడు. అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళిద్దరూ కూడా లవ్లో పడ్డారు. వాళ్ళిద్దరూ యూఎస్ వచ్చిన పర్పస్ తెలిసి నాకు వాళ్ళిద్దరిని చంపేద్దామన్నంత కోపం వచ్చింది. కానీ సమ్వేర్ ఎందుకో వాళ్ళని చూస్తే జాలేసింది. వాళ్ళు మనీ కూడా ఫుల్గా ఇవ్వలేదు. వాళ్ళు ఇక్కడికి వచ్చాక వాళ్ళ పాస్పోర్ట్స్, వీసాస్ కూడా తీసేసుకుని ఆ పద్మజ వాళ్ళు వాళ్ళని బ్లాక్మెయిల్ చేశారు. ఈ డీల్ కంప్లీట్ చేస్తేనే వాళ్ళు ఇండియా వెళ్ళగలరని, రిమైనింగ్ మనీ అలాగే వాళ్ళ పాస్పోర్ట్, వీసాస్ కూడా అప్పుడే ఇస్తామని చెప్పారు. ఈ ఫూల్స్ ఇద్దరు వాళ్ళని నమ్మేశారు. ఒకవేళ వాళ్ళ ముగ్గురు మాట విని మమ్మల్ని చంపేసుంటే వీళ్ళిద్దరినీ కూడా లైఫ్ లాంగ్ జైల్లో వేసేసి వాళ్ళు హెగ్డే గ్రూప్ని సొంతం చేసుకోవాలని ప్లాన్ వేసుకున్నారు. ఆ తర్వాత ఆ పద్మజ, సరోజ వాళ్ళని డైవర్ట్ చేద్దామనే గౌతమ్ని కావాలనే నా పక్కన ఉంచుకున్నా. కానీ ఈలోపే రాజుకి దియా గురించి, గౌతమ్ రిలేషన్షిప్ గురించి తెలిసిపోయింది. అందుకే ఆ రోజు దియాని, గౌతమ్ని కూడా ఎవరికీ కనిపించకుండా ఒక అపార్ట్మెంట్లో పెట్టా. వాళ్ళిద్దరినీ ఇక్కడి నుంచి దూరంగా పంపించేయడానికి కూడా ప్లాన్ చేశా. ఈలోపే గౌతమ్ చనిపోయాడు అని వసు జరిగిందంతా స్నేహకు చెప్తుంది. ఇన్నాళ్ళు వసు ఈ సీక్రెట్ని భారంగా తన గుండెల్లోనే దాచుకుంది. ఈవెన్ తన బెస్ట్ ఫ్రెండ్కి కూడా చెప్పలేదు, దియాకు కూడా. ఇప్పుడు చెప్పు స్నేహ, దియాకి తను ప్రేమించింది ఒక కిల్లర్నని ఎలా చెప్పమంటావు? ఆ కిల్లర్ తన బెస్ట్ ఫ్రెండ్ని చంపడానికి వచ్చాడని ఎలా చెప్పమంటావు? తన సొంత అన్నయ్యే తన లవర్ని చంపేశాడని ఎలా చెప్పమంటావు? ఇవన్నీ తెలిస్తే దియా తట్టుకోగలదా? అప్పుడే తన లైఫ్కి గుడ్ బై చెప్పేసుకుని వెళ్ళిపోయేది. గౌతమ్ చనిపోయిన తర్వాత కూడా దియా చాలా వరస్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయింది. సూసైడ్ అటెంప్ట్ చేయని రోజంటూ లేదు. గౌతమ్ తన రిలేషన్షిప్, గౌతమ్ చనిపోవడం, తన డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, తను సూసైడ్ చేసుకోవడం ఇదేమి ఎవరికి తెలియదు. వాళ్ళ పేరెంట్స్ ఎప్పుడూలాగే తను ఏదో టూర్కి వెళ్ళింది అనుకున్నారు అంతే. కానీ తను నా దగ్గరే ఉంది. దియాని తిరిగి నార్మల్ దియాలాగా మార్చడానికి, పాత దియాలాగా మార్చడానికి చాలా కష్టపడ్డాను. సైకియాట్రిస్ట్ దగ్గర కూడా తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇప్పించా. స్నేహ, నాకు నా దియాని మళ్ళీ ఆ స్టేజ్లో చూడాలని లేదు. ఇప్పుడు అంతా బాగానే ఉంది, తన్ని ఇలా హ్యాపీగా ఉండనిద్దాం. ఫస్ట్ నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతే మేమిద్దరం యూఎస్ వెళ్ళాక నేను ఏదైనా చేసి ఎలాగైనా ఆ రాజుని దియా దగ్గరికి రానివ్వకుండా ఆపుతా. కానీ అదంతా జరగాలంటే కొంచెం టైం పడుతుంది. ప్లీజ్ స్నేహ, అప్పటి వరకు నువ్వు నాకు సపోర్ట్గా ఉండు. దియాకి అసలు ఈ విషయం గురించి తెలియకూడదు. తనకి ఈ విషయం గురించి చెప్పనని నాకు ప్రామిస్ చెయ్యని వసు అడుగుతుంది. స్నేహ ఎప్పుడైనా వాళ్ళ ఫ్రెండ్స్ని హర్ట్ చేసే పనులు చేస్తుందా? సో ప్రామిస్ చేస్తుంది చెప్పను అనేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు స్టోరీ ఇంతే.
యాక్చువల్గా టైం అయిపోతుంది, ఇంకా వీడియో సేవ్ చేయలేదు. నేను చెక్ చేయను కూడా చేయను, డైరెక్ట్ అప్లోడ్ చేసేస్తాను. నేమ్స్ ఏమైనా కన్ఫ్యూజ్ అయ్యానేమో, శైలేంద్ర రాజీవ్ అని డౌట్గా ఉంది. గౌతమ్ డెత్ మిస్టరీ అయిపోయింది అనుకుంటున్నారేమో, లాస్ట్లో మళ్ళీ ఇంకోసారి వస్తుంది టాపిక్. శైలేంద్రకి అసలు గౌతమ్ని చంపాల్సిన అవసరం ఏమొచ్చిందో. మీరు ఈ లోపు శైలేంద్రని తిట్టేసుకోకండి, నాకు చాలా ఇష్టం తనంటే. Okay friends, thank you for listening. Like చేయడం మర్చిపోకండి. Happy weekend. Bye bye. మళ్ళీ మండే చెప్పుకుందాం స్టోరీ.